శ్రీమంతుడు లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు కొరటాల శివల కాంబినేషన్ లో వచ్చిన భరత్ అనే నేను బాక్సాఫీస్ దగ్గర నాలుగో వారంలో వర్కింగ్ డేస్ లో కూడా కలెక్షన్ల విషయంలో స్టడీగా కొనసాగుతూ దూసుకుపోతుంది. కాగా సినిమా రిలీజ్ అయ్యి నాలుగో వారంలో రన్ అవుతున్నా కానీ ఇప్పటి వరకు నిర్మాతల దగ్గర నుంచి సినిమాకు సంబంధించిన అఫీషియల్ ఏరియాల వారీ కలెక్షన్లు రోజువారీ చొప్పున రిలీజ్ కాకపోవడంతో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు నిర్మాతలు కేవలం గ్రాస్ వివరాలను మాత్రమే తెలియచేయగా ఏ ఏరియాకు సంబంధించిన కలెక్షన్లను కూడా మొదటి రోజు తర్వాత రివీల్ చేయలేదు. దాంతో ట్రేడ్ విశ్లేషకులు వేసిన అంచనాకు నిర్మాతలు చెబుతున్న గ్రాస్ లెక్కలకు మధ్య అంతరం ఓ రేంజ్ లో ఉండగా సినిమా అసలు ఎంతవరకు కలెక్షన్లను సాధించింది అనేది ఇప్పటి వరకు తెలియరాలేదు. కాగా సినిమా యూనిట్ వర్గాల నుంచి రీసెంట్ గా అందిన సమాచారం ప్రకారం ఇరవై ఐదు రోజుల తర్వాత సినిమా ఏరియాల వారి కలెక్షన్ల వివరాలను తెలియచేస్తామని వ్యక్తపరచడంతో ఇరవై ఐదు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు సినిమా కలెక్షన్ల కోసం అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. రీసెంట్ గా ఇరవై ఐదు రోజులను పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ రోజు ఇరవై ఆరవ రోజులో అడుగుపెట్టగా ఈ రోజు సినిమా కలెక్షన్ల వివరాలు పూర్తిగా వెలువడతాయని అభిమానులతో పాటు టోటల్ ట్రేడ్ విశ్లేషకులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సినిమా మొత్తం మీద మూడు వారాలలో రెండు వందల ఐదు కోట్ల గ్రాస్ మార్కును అందుకుందని అనౌన్స్ చేయగా ఇప్పటి వరకు ఏరియాల వారీ కలెక్షన్ల వివరాలు తెలియాల్సి ఉంది. మరి మరికొన్ని గంటల్లో రిలీజ్ కానుంది అని చెబుతున్న అఫీషియల్ కలెక్షన్ల వివరాలు ఏరియాల వారీగా ఏ రేంజ్ లో ఉంటాయని ఇప్పుడు అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి మొత్తం మీద సినిమా కలెక్షన్లు ఎలా ఉంటాయో కొన్ని గంటల్లో తేలనుంది. నిర్మాతలు అఫీషియల్ గా రిలీజ్ చేసిన వెంటనే వీడియో అప్డేట్ చేస్తాం. ఆ వీడియో కోసం ఎదురు చూడండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మర్వకండి.